హాయ్ హలో అండి, welcome back to our channel Vijaya vlogs officials అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మనం వండుకునేది బెండకాయ ఇగురు అయితే చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఈ ఇగురు అయితే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా తినొచ్చండి. బెండకాయ తినడం వల్ల మోకాళ్ళల్లో అరిగిపోయినటువంటి గుజ్జు ఉంటుంది కదా, అదైతే మనకి క్లియర్ అవుతుంది అనమాట. బెండకాయ తినడం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ విధంగా వండుకొని ఒకసారి అయితే పిల్లలకు కూడా పెట్టండి, ఇష్టంగా కూడా తింటారు. చూసారు కదండి, బెండకాయలు నేను ఒక అర కేజీ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. అలాగే మనమైతే ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, ఎల్లుల్లిపాయ అయితే ఒకటి తీసుకున్నానండి. ఎల్లుల్లిపాయలు ఎక్కువ తీసుకుంటే చాలా మంచిదనమాట. ఎల్లుల్లిపాయలు కూడా నేను ఒక పాయ అయితే తీసుకొని ఇలాగా వేసుకొని వేపుకుంటున్నాను. ఎల్లుల్లిపాయ జీలకర్ర వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలు చిన్నవి తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక రెండు తీసుకున్నాను, కరివేపాకు కొంచెం తీసుకున్నాను. ఇవి మూడు కలిపి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే బాగా ఫ్రై అవసరం లేదండి, మీడియంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి బెండకాయ ముక్కలను కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ బెండకాయ తినడం చాలా మంచిదండి. పిల్లలు తినను అంటారేమో కానీ ఈ విధంగా వండి పెడితే కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఫ్రైలు అలాంటివే కాకుండా ఇలా ఇగురు కూడా చేసి పెడితే ఏంటంటే చాలా బాగుంటుంది అనమాట. వాళ్ళకి కొత్త రెసిపీని మనం అందించిన వారు అవుతాము, అలాగే ఆరోగ్యాన్ని కూడా కాపాడుకున్నట్టు వారు అవుతాము. అలాగే ఇలాగ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత చూసారు కదండి, ఈ విధంగానే వేగాలి. మనకి ఫుల్గా కూడా వేగవసరం లేదు. బెండకాయ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. అలాగే ఒక టమోటా అయితే తీసుకున్నాను పెద్దది, అది కట్ చేసుకొని వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం, మీకు స్పైసీకి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోండి. వేసుకొని ఒకసారి ఇలాగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలండి. ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే చక్కగా టమాటా కూడా బాగా కారంతోనే మగ్గుతుంది కాబట్టి ఈ విధంగానైతే వస్తుంది. చూసారు కదా, ఆయిల్ కూడా చక్కగా పైకి తేలుకుంటూ చక్కగా టమాటా కూడా ఉడికిపోయింది. చూసారు కదండి, ఇలాగ ఇలాగ వేగిన తర్వాత ఒక కప్పుడైతే నేను వాటర్ తీసుకున్నాను. వాటర్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. బెండకాయ జిగురు పోకుండా ఉండడం వల్ల చాలా మంచిదండి. జిగురు పోనకోకుండా వండుకోవాలి బెండకాయ ఎప్పుడైనా సరే. ఫ్రై చేసుకున్నప్పుడు ఎలాగో మనకి తెలియదు కాబట్టి ఇలాగ ఇగురుగా వండుకున్నప్పుడు మాత్రం చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. జిగురు వల్ల కొంచెం టేస్ట్ అన్నది కూడా యాడ్ అవుతుంది. చూసారు కదండి, బెండకాయ చక్కగా ఇగురు కూడా రెడీ అయిపోయింది. చూస్తుండగానే చక్కగా అయిపోయిందండి. ఈ కర్రీ మనకి ఒక పది నిమిషాలు కూడా పట్టదండి. మనం తయారు చేసుకొని తింటే పిల్లలు పెద్దలు అందరూ కూడా చక్కగా ఈజీగా తినేయచ్చు అనమాట. చూసారు కదండి, మనకి బెండకాయ ఇగురు రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక please like, share and subscribe చేసుకోండి మన ఛానల్ని. ముందు ఇంకా అయితే చాలా వీడియోలు అయితే అప్లోడ్ పెట్టున్నానండి, అవి కూడా చూస్తారని మనస్ఫూర్తిగా మన ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ ఇవాళకి ఇంతేనండి వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. Bye friends.